హలో అండి అందరికీ, ఈరోజు అయితే నేను సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో జింజర్ చికెన్ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనం హాఫ్ కేజీ చికెను మొత్తం వాష్ చేసి పెట్టుకున్నామండి. అలానే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. మరి మెత్త కాకుండా కొంచెం గరక గరకనే పట్టుకోండి. అప్పుడే మనకు చికెన్కి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పట్టుకుంటుంది. చూడండి, ఇప్పుడైతే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ చికెన్లో మొత్తం ఇలా కలుపుకోవాలండి. మొత్తం ఇలా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం ఉప్పు కూడా వేయాలండి. ఉప్పు వేస్తే మనకు అల్లం వెల్లుల్లి పేస్టు చికెన్కి బాగా పట్టుకుంటుంది కదా, అప్పుడే మనం ఉప్పు కూడా వేసినామంటే దానికి బాగా ఫ్లేవర్ మొత్తం ముక్క బాగా టేస్ట్గా ఉంటుంది తింటప్పుడు. అలానే ఒక నిమ్మ దెబ్బ ఇలా మొత్తం వేసుకున్నాము. ఇలా నిమ్మకాయ వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్టు ఉప్పు ముక్కకి పట్టుకోవడానికి అది హెల్ప్ చేస్తుంది. మనకు తింటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ముక్క కూడా చాలా స్మూత్గా ఉంటుందండి మనకు తింటప్పుడు. ఇలా మొత్తం ఇలా కలుపుకోవాలండి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కకు పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నామంటే మనకు ముక్కకు ఈ ఐటమ్స్ అన్నీ బాగా పట్టుకుంటాయి. ఇప్పుడు మనము చేసే విధానాన్ని చూద్దామండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ వేసుకుందాం మనం. ఇప్పుడు ఆయిల్ ఖచ్చితంగా బాగా ఈ టెక్కాకనే ఈ ఉల్లిపాయలు అనేవి వేసుకోండి. అప్పుడే మనకు చాలా బాగుంటుంది కర్రీ. చూడండి, ఇప్పుడైతే నేను ఒక ఉల్లిపాయ అనేది ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవి అనేటివి ఇందులోకి ఇలా వేసేసాను. ఉల్లిపాయలు ఖచ్చితంగా గోల్డెన్ కలర్ అయితే రావాలండి. అప్పుడే మనము ఆల్రెడీ జింజర్లో కలిపి పెట్టుకున్న చికెన్ అనేది వేయాలి. చూడండి, ఇలా రావాలి. చూడండి, ఇప్పుడైతే మనము ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నానబెట్టుకున్న చికెన్ అనేది ఇందులోకి వేయాలండి. మొత్తం ఇలా చికెన్ మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ కింద నీళ్ళు వచ్చింటాయి. ఆ నీళ్ళు అయితే అస్సలు వేయొద్దండి ఇందులోకి. ఆ నీళ్ళు అయితే ఖచ్చితంగా పాడేసేయండి. మనకు ఆ నీళ్ళు అనేది వేసినామంటే నీసు వాసన వస్తుంది. అవి వేయకోకుండా ఓన్లీ చికెన్ మాత్రమే వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే నేను చికెన్ మొత్తం ఇలా వేసేసాను కదా. ఇలా మొత్తం ఒక్కసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోంచి కొంచెం కొంచెం వాటరు వస్తాయి. ఆ వాటర్ మొత్తం మగ్గేంత వరకు మనం పెట్టుకోవాలి. ఇందులోకి మనం ఇప్పుడు పసుపు ఉప్పు అనేది వేసుకుందామండి. ఇప్పుడైతే మనము పసుపు ఉప్పు వేసినామంటే మనకు త్వరగా మొగ్గనిక మనకు చికెను ఆల్రెడీ మనము అల్లం వెల్లుల్లి పేస్ట్లో నానబెట్టి పెట్టాం కదా, మనకు చికెన్ త్వరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు పసుపు ఇలా ఒక చెంచా ఉప్పు వేసినామనుకో, మనకు ఇప్పుడే ముక్కకు అనేది కరెక్ట్గా ఉప్పు పసుపు పట్టుకుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉప్పు పసుపులో ఇలా మొత్తం వేపినాక కొంచెం వాటర్ ఊరి దగ్గర పడుతున్నాక అప్పుడు మనం కారం వేసుకోవాలి. ఇప్పుడే కారం అయితే అస్సలు వేసుకోకండి. ఇది మొత్తం కొంచెం ఫ్రై అయినాక పసుపు ఉప్పులో అప్పుడే ఖచ్చితంగా మీరు కారం అనేది వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే పసుపు ఉప్పు అయితే నేను వేసేసాను. ఇంకా ఇప్పుడు మనము దీన్ని మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఇలా మంచి స్మెల్ వస్తుందండి, జింజర్లో నానబెట్టినాం కదా. నిజంగా అండి, మామూలు చికెన్కి ఈ చికెన్కి చాలా అంటే చాలా తేడా ఉంటుందండి. ఒక్కసారి మీరు చేసుకొని తినండి, నిజంగా ఆ టేస్ట్ వేరుంటుంది, ఈ ముక్క టేస్ట్ ఖచ్చితంగా వేరుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనము చికెన్ని అల్లం వెల్లుల్లి ఉప్పు నిమ్మకాయలో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కకు పెట్టినాం కదా, అందుకే ముక్క అనేది మామూలు చికెన్ కన్నా ఈ చికెన్ అనేది ముక్క వెయ్యి రెట్లు టేస్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ముక్క తింటప్పుడు. తింటప్పుడు అబ్బబ్బా అనాల్సిందే అండి, అంత కమ్మగా ఉంటుంది. కావాలంటే ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే ఒక చిన్న టమోటా కూడా వేసేసుకున్నాను నేను. చూడండి, ఇప్పుడైతే మనకు కొంచెం కొంచెం నీళ్ళు అయితే ఊరుతున్నాయి చికెన్ నుంచి. ఉప్పు పసుపు వేసాం కదా. ఇలా ఒక టమోటా వేసుకున్నాక ఇంకా కాసేపు మూత పెట్టుకున్నాం అనుకో, ఆ టమోటా ఇందులోకి బాగా మొగ్గిపోతుంది. చూడండి, టమోటా అయితే మనకు కొంచెం మొగ్గిపోయింది కదా. ఇప్పుడు మనము ఇందులోకి తగినంత కారం అనేది వేసుకుందాము. ఖచ్చితంగా ఉప్పు పసుపులో బాగా మొగ్గించినాకనే మనం కారం అనేది వేసుకోవాలి. జింజర్ చికెన్గా ఇది ఇది నార్మల్ చికెన్ అయితే ఉప్పు కారం పసుపు అన్నీ కలిపేసుకోవచ్చు. ఇది జింజర్ చికెన్ కాబట్టి ఖచ్చితంగా ఉప్పు పసుపులో బాగా మొగ్గినాకనే మనం అనేది తగినంత కారం అనేది వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇలా ఒకసారి కలుపుకున్నాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని అలానే వదిలేయాలి మూత పెట్టి. ఆల్మోస్ట్ మనకు ఉప్పు పసుపులో చాలా వరకు మొగ్గింది చికెను. ఇప్పుడు ఇంకా కొంచెం కారం వేసాం కదా, ఈ కారం అనేది దీన్ని పట్టుకునేంత వరకు మొగ్గించుకోవాలి. కారం ఉప్పు పట్టుకునేంత వరకు మనం ఇలా మొగ్గించుకోవాలి. కొంచెం మూత పెట్టుకుంటే మనము కారం అనేది ముక్కకి పట్టుకుంటుంది. అలానే చాలా టేస్టీగా ఉంటుంది జింజర్ చికెన్. నిజంగా రెస్టారెంట్లో నుంచి తెచ్చినట్టే, అసలు రెస్టారెంట్లో తెచ్చినారా మీరు ఇంట్లో చేసినారా అనాల్సిందే మీ ఇంట్లో వాళ్ళు. ఈ చికెన్ మటుకు మీరు చేసినారంటే స్మెల్ మటుకు హైలైట్ వస్తుందండి. మా ఇంట్లో వాళ్ళైతే అబ్బబ్బా నిజంగా స్మెల్ అయితే సూపర్ వస్తుంది అని అన్నారు. జింజర్ చికెన్ కదా అలానే వస్తుంది స్మెల్ అయితే. మామూలు చికెన్ కన్నా ఈ స్మెల్ ఇంకా ఈ కర్రీ ఈ స్మెల్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ అయితే మనకు కారం కూడా బాగా ముగ్గిపోయింది. చికెన్ కారము ఉప్పు కారం పసుపు అంతా. ఇప్పుడు మనము ఒక కప్ అనేది పెరుగు వేసుకోవాలండి. ఇందులోకి వాటర్ అనేది అస్సలు వేయకూడదండి, అస్సలు వేయకూడదు. మనకు అప్పుడు టేస్ట్ మారిపోతుంది, మామూలు చికెన్ లానే వస్తుంది మనకు. జింజర్ చికెన్ లాగా టేస్ట్ అనిపించదు తింటప్పుడు.
ఖచ్చితంగా పెరుగు వేస్తేనే మనకు జింజర్ చికెన్ లాగా అనిపిస్తుంది. ఒక కప్పు పెరుగు వేసుకోండి, అప్పుడు మనకు బాగుంటుంది జింజర్ చికెన్. ఇప్పుడు మనము దీన్ని హై ఫ్లేమ్లో అస్సలు మగ్గించుకోకూడదండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టై ఫైవ్ టెన్ మినిట్స్లో పెట్టుకుంటే మనకు జింజర్ చికెన్ అనేది తయారైపోతుంది. చూడండి, ఇప్పుడైతే మనకు బా మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఒక్కసారి మొత్తం ఇలా కలుపుకుందాము. మనకు ఆల్మోస్ట్ చికెన్ అయితే ఇంకా తయారైపోయినట్టే, ఇంకా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. అలానే ఇందులోకి మనకు కర్రీ అయిపోతుంది, ఇంకా మనం దించుతున్నాము అనంగా రెండు పచ్చిమిరపకాయలు, ఒక కరివేపాకు రెమ్మ ఇందులోకి వేసుకోవాలి. మనము స్టార్టింగ్లోనే కరివేపాకు పచ్చిమిర్చి అనేది వేయకూడదండి. కర్రీ మొత్తం అయిపోతున్నప్పుడే వేసుకోవాలి. అప్పుడే మనకు ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మధ్యన మధ్యన తింటప్పుడు పచ్చిమిర్చి పడుతుంటే. ఇంకా మన కాడ స్ప్రింగ్ ఆనియన్స్ లేవండి, అవి ఉంటే ఇవి అవి వేసినా కూడా చాలా బాగుంటుంది అసలు మనకైతే. ఒక కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మనం కొంచెం అంటే కొంచెమే గరం మసాలా అనేది వేసుకోవాలి. మనకు దీని ఫ్లేవర్ మొత్తము అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే ఉంటుందండి. కాబట్టి మనం గరం మసాలా ఎక్కువ వేయకూడదు, వేసి వేయక కొంచెమే. చూడండి, మొత్తం కలుపుకుందాం. ఇప్పుడైతే ఫైనల్గా మనము కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన రెస్టారెంట్ స్టైల్లో జింజర్ చికెన్ రెడీ అయిపోతుంది మనకైతే. ఇంతే అండి. మీకు నచ్చేసిందా మా కర్రీ? మీకు నచ్చినట్టయితే జింజర్ చికెన్ మీరు కూడా ట్రై చేసి ఒకసారి మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.